డ్రోన్ టెక్నాలజీని గ్రాండ్గా వాడుకుంటున్నారు కదా ఏపీ పోలీస్ శాఖోళ్ళు. ప్యాకాట రాయుళ్లను, మందుబాబులను, ట్రాఫిక్ రూల్స్ బ్రేకర్స్ను, గంజాయి పంటల గుట్టును గుర్తుపడుతుందుకే కాదు, ఏండ్లకేండ్లు దొరకకుండా తప్పించుక తిరుగుతున్న పాత నేరగాళ్ల జాడను జల్లడబట్టినట్టు దొరకబడుతున్నారు గిట్ల చూడు. పాణ్యం మండలం సుగాలిమిట్ట అనే ఊరి జంబులమ్మ ఆర్చికాడ చెంచు హనుమంతు అనే కరడుగట్టిన దారిదోపిడీ బందుపోటు దొంగోడు గీ చెట్ల పొదలలో జాక్కుంటే ఎట్లా గుర్తుపట్టి దొరకబట్టిరో చూడు డ్రోన్ తోటి. చెట్ల పొదలలో జాక్కుండన్న సంగతి డ్రోన్ తోటి గుర్తుపట్టిరు పోలీసోళ్ళు. కానీ ఆ సంగతి వానికి తెలియక గీ గుబురు గుబురున్న చెట్లలో జాక్కుంటే నన్ను ఎవ్వరు గుర్తుపట్టరు అనుకుండు. ఇక చూడు, కట్టెలు పట్టుకొచ్చి పుట్టల జాక్కున్న పామును బయటికి రప్పించినట్టు పొదలను పునుక్కుంటా పునుక్కుంటా మొత్తానికి వాని బయటికి రప్పించి ఎంటవాడి ఎంటవాడి దొరకబట్టిరు. ఈ చెంచు హనుమంతటోని మీద దారి దోపిడీలు, దొంగతనాల సుంటి 21 కేసులున్నాయట.
19 నుంచి హౌస్ బ్రేకింగ్, రాబరీ, ఇంకా ఎడ్లపాడు పిఎస్ ఇప్పుడు పల్నాడులో ఒక డికాయిటీ కేసులో కూడా ఇన్వాల్వ్ అయ్యారు.